శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మానసిక ఆరోగ్యానికి, మానసిక ఒత్తిడికి, ఒత్తిడి నుండి విముక్తి పొందడానికి ఈరోజు మంత్రాన్ని తెలుసుకుందాం. మనం మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే దృఢంగా, ధైర్యంగా, బలవంతులుగా ఉంటాం. అదే మనకి మానసిక ఆరోగ్యం సరిగా లేకపోతే ఏ పని మనము కాన్సన్ట్రేషన్ పెట్టి చేయలేము, పర్ఫెక్ట్గా చేయలేము. సో మనం ఎప్పుడైనా మానసిక ఒత్తిడికి లోనైనప్పుడు మనం దేనిపైన ధ్యాస పెట్టలేము. చాలా పనులు చేయాలనుకుంటాం కానీ చేయలేము. సో దానికోసం ఈ మంత్రం ఓం భూతాత్మనే నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇరవై ఎనిమిది సార్లు పఠిస్తూ ఉండండి. అలా అలా మీ మానసిక ఆరోగ్యం దూరమై మీ ఒత్తిడి తగ్గి చేయాలనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. నమ్మి ఆచరించండి.